ప్రేమ ఏటవుతుంది? వికసిస్తా ఉంది. మంచి పరిపాలన చేయండి స్త్రీలు అనబడిన వారు.
ఆమేన్.
మంచి పరిపాలన నీ కుటుంబం కట్టబడాలి. ఇది ఉమెన్స్ మీట్, ఉమెన్స్ డే యొక్క వాక్యం ఏమో. దేవుని స్తోత్రం. ఉమెన్స్ చెప్పాల్సిన వాక్యం అని మీకు చెప్పేస్తున్నాను.
మీరే చెప్పేస్తున్నారు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ స్త్రీలు ఏం చేయాలంట? మంచి పరిపాలన చేయాలి.
ఆమేన్.
మీరు నాకేం చెప్పవసరం లేదండి, నాకేం చూపించవసరం లేదు. కానీ మంచి పరిపాలన చేస్తే మాత్రం మీ దీవి మీ కుటుంబాలు దీవించబడతాయి.
ఆమేన్.
ఎక్కడ మనం అవమానకరంగా మార్చకూడదు, ఎక్కడ మనం దిగజారిపిస్తూ ఉండకూడదు. అందుకని మంచి పరిపాలన చేయాలి. దేవుని స్తోత్రం. నాలుగు మాటలు చెప్పాను. ఫస్ట్ మాట ఏంటి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసే స్వభావం కలిగి ఉండాలి. రెండోది మిక్కటమైన ప్రేమ కలిగి ఉండాలి.
ప్రేమ.
ప్రేమ అంటే చాలా అన్ని మర్చిపోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కొద్ది కాలం కిందట మా వివాహం జరగకముందు నా భార్యకి నాకు పెద్ద గొడవలు జరిగాయి. దేవుని స్తోత్రం. చాలా పెద్ద గొడవలు జరిగిపోయాయి. ఇంచుమించు విడిపోయి దాకా వెళ్ళిపోయాం. తర్వాత మా తల్లిదండ్రులు మా స్నేహితులు అందరూ వచ్చి అలా కాదు ఇలా కాదు మాటలు చెప్పారు. అయితే అమ్మ మీద కోపం ఉన్నంత వరకు కూడా నాకు ఇబ్బందిగా ఇంకా మాట్లాడబుద్ధి అయ్యేది కాదు. కానీ ఎప్పుడైతే మరలా నేను అర్థం చేసుకొని ప్రార్థనాపూర్వకంగా మరలా అమ్మని ప్రేమించి మొదలెట్టానో, తను చేసిన మిస్టేక్స్ నేను చేసిన మిస్టేక్స్ మర్చిపోయాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మిక్కటమైన ప్రేమ ఉంటే ఎవరెన్ని మిస్టేక్ చేసినా మర్చిపోతారు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
మరలా నా యొక్క ఆ యొక్క మాట గుర్తుపెట్టుకున్నానికి ఏమవుతుంది? నాకు మరలానా గొడవలు వచ్చేస్తాయి. దేవుని స్తోత్రం. అందుకనే మిక్కటమైన ప్రేమ కలిగి ఉంటే ఏంటంట, ఎదుటి వారు చేసిన దోషాలు కూడా మర్చిపోతావు, కప్పుతావు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మూడోది ఏంటి?
మూడోది సొనుగుకోకూడదు.
సనక్కకూడదు. ఏంటమ్మా?
సొనుగుకో.
ఆ, నువ్వు మందిరికి పెట్టినా సనొక్క, పాస్టర్కి ఇచ్చిన సనొక్క, లేదంటే నీ కుటుంబంలో ఎవరికైనా ఆతిథ్యం పెడుతున్నా సనొక్క, ఏది ఎవరికి ఇచ్చినా కూడా నువ్వు మనస్ఫూర్తిగా ఇవ్వడం నేర్చుకో. దేవుని స్తోత్రం.
ఆమేన్.
అయి నాలుగోదిగా మంచి పరిపాలన చేయాలి. స్త్రీలు ఎలాంటి గృహ నిర్వాహకులు మంచి పరిపాలన చేయాలండి.
ఆమేన్. మంచి.
పురుషులు కూడా మంచి పరిపాలన చేయాలండి. అప్పుడే ఇల్లు కట్టబడుతుంది. ఇప్పటికైనా వాక్యంతో దేవుడు సూటుగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్పిన నేను తీసుకున్న టాపిక్ యోహాను సువార్త తీసుకున్నాను. మొదటి పేజీ దేవుడు తీసుకొచ్చాడు. ఇప్పటికైనా వాక్యంతో మనం ఆలోచించుకొని, అయ్యా నేను మంచి పరిపాలన చేస్తున్నాను లేదా, నేను మంచి మంచిగా భర్తగా ఉన్నా లేదా, మంచి మంచి భార్యగా ఉన్నా లేదా, మంచి తల్లిదండ్రులుగా ఉన్నా లేదా అని చెప్పి మీకు మీరే ప్రశ్న వేసుకొని మీరే దేవుని యొద్ద ఒప్పుకొని విడిచిపెట్టేసి ప్రేమ కలిగి ఉండాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. దేవుడికి వాక్యాన్ని దీవించును గాక. మంచి పరిపాలకంగా మీ కుటుంబాలు కట్టబడును గాక. మంచి స్త్రీలుగా ఉండును గాక. మంచి కుటుంబంలో భార్య భర్తలుగా ఉండుదురు గాక. మీ బిడ్డలకి మీరే రోల్ మోడల్గా ఉండుదురు గాక. మీ బిడ్డలు మన బిడ్డలు మనం చూసి నేర్చుకుందరు గాక. ఆమె. దేవుడికి వాక్యాన్ని దీవించును గాక. ఆమె. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, గొప్ప మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కొద్ది.